నా వందనం రాజేంద్ర ప్రసాద్ బాబు అన్నయ్య గారికి రాయినది ముఖ్య విషయం. నా పేరు చందు, చంద్రు, మాది రామచంద్రాపురం, మొత్తానికి ఏదో సూర్యాపేట జిల్లా. నా కొడుకు వయస్సు ఐదు సంవత్సరాలు. ఓకే, ఈ సంవత్సరం బడికి పంపించాలి. అయితే బడికి పంపించాలా లేక గుడి చర్చికి పంపించాలా అన్న ఆలోచనలో ఉన్నాను. ఏపీపీఎల్ఏ యాపిల్ అనే నేర్పే పాఠశాల కంటే ఆ యాపిల్ని ఎవరు చేశారో అనే విషయాన్ని తెలిపే పాఠశాలలకు పంపాలని నా ముఖ్య కోరిక. అంటే దేవుని కోసమే పెంచాలని నా ఆశ. కాబట్టి ఎక్కడ పంపించాలి? మీ దగ్గర నా వయస్సు, మీ దగ్గర ఏ వయస్సు వారిని చేర్చుకుంటున్నారు, ఎంత ఖర్చు అవుతుంది, ఈ విషయాలు ఈరోజే తెలపగలరు. తమ్ముడు చంద్రు. ఓకే నాన్న చందు, నీ కొడుకుని బైబిల్ చదివించాలనుకోవడం చాలా ఉత్తమమైనది నాన్న. కానీ బైబిల్ చదవాలని అక్షరాలు రావాలా? పాపం నిన్న ఎప్పుడో జగన్ గారు అక్షరాభ్యాసం చేయించారు అందరికీ నీ రాష్ట్రంలో. కనుక బైబిల్ చదవడానికి కూడా అవి అక్షరాలతో కూడినవే. మరి బడికి పంపకపోతే ఎలా నాన్న? ఏపీపీ యాపిల్ అనేది ఆడు బైబిల్లోని యాపిల్ అయినా చదవాలి అంటే ఆడు ముందు బడికి వెళ్ళి చదవాలా వద్దా? అంటే ప్రతి మనిషికి చదువుకునే పరిజ్ఞానం అవసరం. బాగా వినండి నాన్న, చదువుకోవడం అనేది అవసరం. ఏంటి చదువుకోవాలి? ప్రపంచాన్ని చదవాలి. ఇకపోతే అక్షరాభ్యాసం ద్వారా అక్షర జ్ఞానాన్ని నేర్చుకోవాలి. దాని ద్వారా బైబిల్ చదవాలి మనం. ఈరోజు ప్రపంచానికి తెలియని అనేక అద్భుతమైన విషయాలు చందు మనం చెప్తున్నామంటే దానికి కారణం ఏంటి? బైబిల్ మనం చదువుకోబట్టి. మరి అక్షరాలు రావాలి అంటే ఏమంటే అపోస్తులైన వాళ్ళు, వాళ్ళు అక్షర జ్ఞానం లేని వాళ్ళు అంటే అది మొదటి శతాబ్దంలో వాళ్ళు మొదటి నుంచి వాళ్ళకి చదువు లేదు, వాళ్ళు కేవలం వృత్తి ధర్మరీత్యా ఏదో పనుల్లో ఉన్నారు. కానీ వాళ్ళు దేవుని కోసం ఉపయోగపడాలి కాబట్టి వాళ్ళకి భాషలు అనేవి దేవుడు ఇచ్చాడో ఆ రోజు స్వస్థత వరాలు, పరిశుద్ధాత్మ శక్తులు ఉన్నాయి, ఆ రోజు పనిచేసాయి. ఇప్పుడు లేవుగా అవి, మొదటి శతాబ్దంతోనే ఆగిపోయి. మరి ఇప్పుడు నువ్వు చదువు లేకపోయినా నువ్వు ఎలా బైబిల్ చదవగలవు? చదువు వచ్చిన తర్వాతే బైబిల్ చాలామంది అపార్థం చేసుకుంటున్నారని పాపం చదువుకోలేని పేతురు గారు ఏం చెప్తున్నారో చూడు. రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం.
మూడవ అధ్యాయం పదహారవ వచనం.
ఏనానా చూడు, పేతురు రాస్తున్న రెండో పత్రిక మూడో అధ్యాయం పదహారు. అక్కడ ఏమంటున్నాడు పేతురు గారు?
వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలో బోధించుచున్నాడు.
వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు.
అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి.
అయితే వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి.
వీటిని విద్యా విహీనులు
వీటిని విద్యావిహీనులు అనే పదం ఉంది చూడన్న. విద్యావిహీనులు అంటే విద్యావిహీనుడు ఎవడు? విద్య లేనివాడు, చదువు రానివాడు, వాడిని విద్యావిహీనుడు అంటారా? వీటిని విద్యావిహీనులు, స్థిరము లేని వాళ్ళు,
అస్థిరులైన వారును తక్కిన లేఖలను అపార్థము చేసినట్లు
బైబిల్లోని మిగిలిన మాటలన్నిటినీ అపార్థం చేసినట్లు వాళ్ళు నాశనం కోసమే, తమను తాము నాశనం చేసుకోవడం కోసమే వాళ్ళు అపార్థం చేస్తారు.
తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేయుదురు.
ఇదిగో ఇప్పుడు శుక్రకణం కోసం చెప్పినట్లుగా ఏమంటే అపార్థం అన్నీని అర్థం కాదు వీళ్ళకి, అన్నీ అపార్థాలే.
అప
కనుక ఏం చేయాలని ఏమంటున్నాడు? బైబిల్ అనే మహాజ్ఞానం అర్థం కావాలి అంటే నువ్వు విద్యావిహీనుడిగా ఉండకూడదు. నువ్వు విద్యావిహీనుడు అయితే అపార్థం అయిపోద్ది లేఖనం. కనుక ఇప్పుడు బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చదవాలి అంటే ముందు నీకు ఏం కావాలి? విద్య. ఏనా విద్య కావాలా వద్దా? మోషే గారు విద్య నేర్చుకున్నాడు, పౌలు గారు విద్య నేర్చుకున్నారు. వీళ్ళందరూ ఎందుకు విద్యలోను వీళ్ళు ఉన్నత స్థితిని పొందారు? చదువు అవసరం. Because చదువులో ప్రాథమికమైన నేర్పిస్తారు. ఏమండి ప్రాథమికమైన చదువులు నేర్చుకోవాలి కదా. అంటే ప్రకృతి, దాని యొక్క హద్దులు, విశ్వము, భూమి, సౌర కుటుంబం, కనీస జ్ఞానం కూడా ఉండాలి కదండి. ఏమండి కొంతమందికి దిక్కులు తెలియవండి. ఏమండి దిక్కులు తెలియవు చాలామందికి. ఏంటంటే దిక్కులు తెలియవంటే అంటే నువ్వు చదువుకోలేదన్నమాట. ఏ దిక్కు ఎటు పక్క ఉందో నీకు తెలియదు. అది బళ్ళు అయితే నేర్పిస్తారు, దిక్కులు ఎటు పక్క ఉంటాయి, మాసాలు ఎన్ని, కాలాలు ఎన్ని, ఇవన్నీ తెలియాలి అంటే ఖచ్చితంగా బడిలో నువ్వు చదువుకోవాలి. అక్షరాభ్యాసం నీకు కావాలి. చదువు లేకుండా నన్ను దేవుడు పిలిచేశాడని చాలామంది దొంగ సన్నాసులు తిరుగుతున్నారు. వాళ్ళందరూ అబద్ధికులు, వాళ్ళందరూ తప్పులు బోధిస్తున్నారు. వాళ్ళు ఎవ్వడి మాట నువ్వు నమ్మదు. దేవుడు పిలిచాడని పిలిచే వాళ్ళందరూ దొంగలు. దేవుడి కాలంలో ఎవరిని పిలవడు, అందరినీ పిలిచాడు. ఇప్పుడు యేసు ప్రభు ద్వారా అందరికీ పిలిపించాడు ఆయన. ఈ దొంగ సన్నాసులందరూ దేవుడు నన్ను మాత్రమే రాత్రి ప్రత్యక్షమే దేవుడు పిలిచాడని చెప్పుకునే వాళ్ళందరూ కూడా అబద్ధికులు. వాడికి చదువు ఉండదు, ఏ ఉండదు. దేవుడు నన్ను పిలిచాడు, సేవకు వచ్చేయమన్నాడు. వచ్చేయమంటే సేవ చెయ్యు, తప్పు లేదు. కానీ సేవ చేయడానికి బైబిల్ చదవడం నీకు రావాలిగా. విద్యావిహీనుడు అయితే లేఖనాలు అపార్థం చేస్తావు నువ్వు. నీకే బైబిల్ అర్థం కాకపోతే ఎదుటివాడికి అర్థమయ్యేటట్టు ఏం చెప్తావు నువ్వు బైబిల్ని? కనుక చదువు తప్పనిసరి. అది ఏం చదువు? నీకు లోక జ్ఞానం అభ్యాసమైనంత వరకు. ఏమండి అట్లీస్ట్ మినిమం ఒక ప్రాథమిక పాఠశాల నుంచి హై స్కూల్ విజ్ఞానం అవసరం. ఆ తర్వాత కాలేజీ వరకు, కాలేజీ చదువు వరకు అవసరం అండి, అత్యవసరం. ఎందుకంటే సమాజంలోని ఎన్నో విషయాలు నీకు తెలియాలి. ఒక ప్రధానమంత్రి కోసం మాట్లాడాలనుకుంటే ప్రధానమంత్రి అంటే ఎవరండి అని అడిగితే ఎలా? కింద ఎంతమంది మంత్రులు ఉంటారండి? ఎలక్షన్లకు సంబంధించి ఏంటండి? ఇంతకు మంత్రి ఎవడవుతాడండి? అసలు పోలింగ్ పద్ధతి ఏంటండి? మరి అన్నీ ఎక్కడ నేర్పిస్తారు నీకు? నువ్వు సమాజంలో ఉన్నావు కాబట్టి సమాజంలో ఉన్న దృష్టాంతాలు ఎత్తి చెప్పాలి అంటే నువ్వు సమాజాన్ని చదవాలా వద్దా? యేసుప్రభు చెప్పింది ఏది కూడా ఆయన ఉదాహరణ లేకుండా బోధించలేదండి. చెట్లు, తర్వాత భూమి, అన్నిటిని తన చుట్టూ ఉన్న వాటి అన్నిటిని ఎగ్జాంపుల్గా చెప్పాడు. కారణం ఆయన సృష్టికర్త కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు. ఏమండి మరి మీరైనా రేపు పొద్దున అర్థమయ్యేటట్టు చెప్పాలి అంటే మీరు లోకంలో అనుభవ జ్ఞానం లేకుండా మీరు ఏంటంటే బైబిల్ని చెప్పగలరు? ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే అటు ఆ జ్ఞానం కూడా ఉండాలి. దాన్ని శుక్రకణం కోసం చెప్పాను చెప్పానంటే మరి నేను దాన్ని చదవకుండా నేను ఎలా చెప్పగలను? అసలు శుక్రకణం అంటే ఏంటో తెలియదు, అది ఎక్కడ ఉంటుందో తెలియదు. సైటోక్రోమ్ సి అని చెప్పాను అంటే ఎగ్జాంపుల్కి ఎంత చక్కగా సరిపోయింది అది. నిన్ను సంరక్షించేది నిన్ను తినేస్తుంది. మరి సైటోక్రోమ్ సి నేను చదవడం బట్టి సైటోక్రోమ్ సి ఆ న్యూక్లియస్లో సెల్లో ఉంటుంది అనే సంగతి నాకు అర్థమైంది. చదవకపోతే నువ్వు ఎలా ఎగ్జాంపుల్ చెప్పగలవు మూర్ఖులైన వాళ్ళకి? కనుక నాన్న నీ బిడ్డను తప్పనిసరిగా చదివించు.
వాడిని ఎదిగించు. వాడు పెద్దవాడుగా ముందు లోకజ్ఞానంలో మారని. అలాగని లోకజ్ఞానంలో ఉంచాడు బైబిల్ చదివించొద్దని కాదు, ఇంటి దగ్గర బైబిల్ చదివించు వాడిని. వాళ్ళు ఏపీపీఎల్ యాపిల్ నేర్పిస్తారు, నువ్వు ఏ ఫోర్ ఆల్మైటీ నేర్పించి ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు బైబిల్ని తల్లిదండ్రులుగా మీరు కూడా ఇంటి దగ్గర బడిలో రాసిన పుస్తకాలు మీరు చదివించట్లేదండి తల్లిదండ్రులు. బడిలో వాడు ఇచ్చిన హోంవర్క్ కట్ల కట్ల పుస్తకాలన్నింటినీ తీసుకువచ్చి నన్ను మనశ్శాంతి లేకుండా రాత్రి పడుకున్నంత వరకు చంపుతారు కదా పిల్లల్ని, ట్యూషన్ అయిపోయిన తర్వాత కూడా. అలాంటిది పిల్లలకు దేవుని జ్ఞానం నేర్పించడం అది ప్రతి తల్లిదండ్రుల బాధ్యత. ప్రతి తల్లి ప్రతి తండ్రి ముందు తాను బైబిల్ జ్ఞానం నేర్చుకుంటేనే నీ పిల్లలకు నేర్పించగలవు. ఎందుకంటే వాళ్ళే నేర్పించాలి. మరి మీరు నేర్చుకోలేదు కాబట్టి ముందు మీరు వచ్చి నేర్చుకోండి. ముందు తల్లిదండ్రులు నేర్చుకుంటే తర్వాత పిల్లలకు నేర్పిస్తారు. ఏనానా? కనుక ఇప్పుడు మా దగ్గరికి ఎవరిని నువ్వు పంపవలసిన అవసరత లేదు, ఎందుకంటే దానికి ఇంకా సమయం ఉంది. ముందు వాడు దేవ్ లోకజ్ఞానంలో వాడు ఈ విద్యలో అనేవాడు వాడు కొంత పాండిత్యాన్ని సంపాదించాలి. ఆ తర్వాత బైబిల్ పైన వాడికి అవగాహన రావాలంటే అప్పుడు మా దగ్గర పంపుదు. కానీ అప్పుడు వాడు వస్తాడు, నేర్చుకుంటాడు, వాడు బైబిల్ ఏంటో తెలుసుకుంటాడు, సమాజంలో నీ కుమారుడు మహాజ్ఞానిగా ఉంటాడు. కనుక నాన్న నీ కుమారుడిని దేవుని జ్ఞానంలో పెంచటం మంచి డెసిషన్ నువ్వు తీసుకున్నది. కానీ ముందు వాడికి లోక సంబంధమైన అక్షరాభ్యాసంతో పాటు లోక సంబంధమైన జ్ఞానం, వెర్రి జ్ఞానం అది కాదు. ఏమండి, సూర్యుడి కోసం తెలుసుకోవడం వెర్రి జ్ఞానమా? దిక్కులెన్నో తెలుసుకోవడం వెర్రి, ప్రతిదీ వెర్రనే కండి. ఈ మధ్యన ఎలా తయారయ్యారంటే ఏమండి, లోకంలో విద్య అంతా వెర్రి అంటే అంటే ఏంటి ఆ విద్య వెర్రా? ఇప్పుడు శాస్త్రం స్పేస్లోకి వెళ్ళిపోతున్నారు, అది వెర్రి విద్య. తుపాకీ కోసం నేను మందుగుండు సామాన్ తయారు చేస్తాను, అది వెర్రి విద్య. ఆటం బాంబు కనిపెడుతున్నాను, అది వెర్రి విద్య. ఏమండి, అసలు ప్రకృతిలో ఏం జరుగుతుంది? దేవుడు కలుగజేసిన నీ కళ్ళ ముందర ప్రకృతి గుణపాఠం, నీకు పాఠాలు నేర్పించే వాటన్నిటినీ కూడా మాస్టర్లుగా పెట్టాడు దేవుడు. ఒక చీమ మొదలుకొని ఒక ఏనుగు వరకు ప్రకృతిని చూసి నువ్వు నేర్చుకో, నేను ఉన్నాను అన్నాడు. అంటే అవన్నీ నీకు పాఠాలు నేర్పించే కదా. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుచున్నదంటే ప్రకృతిలో నువ్వు తెలుసుకునేది ఏదైనా సరే అది దైవ సంబంధమైన జ్ఞానం, దాన్ని వెర్రి అనొద్దు. కనుక ప్రకృతిలో చదివే మంచి జ్ఞానాన్ని నువ్వు నేర్చుకుంటూ నీ కుమారుడికి నేర్పించు. వాడు వయసుకు వచ్చి ఎదిగిన తర్వాత వాడు బైబిల్ అనర్గళంగా చదవగలుగుతున్నప్పుడు వాడికి భాషా పరిజ్ఞానంతో పాటు అప్పుడు మా దగ్గరికి పంపు. అప్పుడు వాడికి బాగా బైబిల్ నేర్పించి వాడిని ఉత్తీర్ణుడిగా చేసి దేవుని కోసం బ్రతికేటట్టుగా చేస్తాం. ఓకేనా? ఓకే అండి. ఇంకా సుబ్బారావు గారు, ఇంకా చాలామంది ప్రశ్నలు ఉన్నాయి. నెక్స్ట్ సాటర్డే మాట్లాడగలం, ఎందుకంటే ధారావాహికంగా మన కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి. ఏమండి, మీ ఏ ప్రశ్నలైనా సరే అదిగోండి అక్కడ నెంబర్ కనబడుతుంది స్క్రీన్ మీద, దానికి పోస్ట్ చేయండి. ప్రతి ప్రశ్నకు బైబిల్ నుంచి సుస్పష్టమైన జవాబును మీరు పొందండి. ఎందుకంటే గలిబిలి చేసేవాళ్ళు, తప్పుడుగా మాట్లాడేవాళ్ళు, తప్పుడుగా భిన్నంగా బోధించేవాళ్ళు చాలామంది ఉన్నారు, except Bible Open University India International. ఏమండి, ఇది అతిశయోక్తి ఏమీ కాదు. కనుక స్వచ్ఛమైన దేవుని జ్ఞానాన్ని నేర్చుకోవాలంటే తప్పనిసరిగా ప్రతి సందేహాన్ని మీరు జవాబు చెప్పగలిగే సమర్థత బీఓయుఐకి ఉంది. ఏమండి, ఈ మధ్యన చూసారు కదా, ఏదో జవాబు ప్రశ్న జవాబుల కార్యక్రమంలో కూర్చొని వాడు ఎలాగ మాట్లాడుతున్నాడు, ఎవడో ఒక ఒక నాస్తికుడైన వాడు. ఏమంటే మీరు ఎవరు అడగలేదా ఇప్పటివరకు? జయశాలి పిడి సుందర్రావు గారు కోసం వాడు ప్రస్తావించకపోయినా స్వస్థతలు చేస్తున్నారు, దొంగ బోధకులు చేస్తున్నారు, చాలా రకాల మోసాలు చేస్తున్నారండి అని ఏదో అసలైన ప్రశ్న అసలైన జవాబు అది కార్యక్రమం, ఏదో రక్షణ టీవీ అనుకుంటాను, ఈ మధ్యన సోషల్ మీడియాలో వచ్చింది అది. ఏమండి మరి అసలైన ప్రశ్న అసలైన జవాబుకు వాడు ప్రశ్న అడుగుతుంటే ఎందుకు వీళ్ళందరూ నోరు వెళ్ళగక్కలేదు? ఎందుకు నోటి నుంచి శబ్దం పెగలలేదు బయటికి? సబ్జెక్ట్ తెలుసు అనుకున్నారు వాళ్ళకి? నో, బైబిల్ వాళ్ళకి సరిగ్గా తెలియదు గనుకనే వాళ్ళు నోరు మూసుకొని వాడి ప్రశ్న వాడు చే వాడు అడిగిన ప్రశ్నకు నోరు మూయించలేకపోయారు. అవునరా మేము చెప్పాము బైబిల్ ఇది లేదు అని ఒక్కడైనా అనగలగల మాట్లాడా? పెద్ద పెద్ద పండితులను చెప్పి వాళ్ళని కూర్చోబెట్టారండి. ఏం తెలుసండి వాళ్ళకి? ఏం తెలుసు వాళ్ళకి? ఏం అర్థం కాదు వాళ్ళకి, బైబిల్ తెలియదు. ఎక్కడెక్కడ దిక్కుమాల ఆ శరంపూర్లోనే అక్కడ ఎక్కడ యూనివర్సిటీ డిగ్రీలు చేస్తే అవన్నీ కూడా చిత్తు కాగితాలతో సమానం. మరలా చెప్తున్నాను, అసలైన ప్రశ్న అసలైన జవాబు అని ఎవ్వరు దేనిని చెప్పలేరు. చెప్పాలి అంటే నిజంగా జయశాలి గారి ద్వారా స్వచ్ఛమైన వాక్యం బయటికి వచ్చింది ఇన్ని శతాబ్దాల తరువాత. మన సవాలుతో బోధిస్తున్నాం, మనం అన్ని దాన్ని కాదని వాడు ఎవడు లేడు ప్రపంచంలో. సవాలుతో బోధించే వాక్యం వాళ్ళన్నిటికీ ఎదుర్లు. ఎందుకంటే స్వస్థతలు నమ్ముతున్నారు, తప్పుడు విధానాలు నమ్ముతున్నారు. అందుకే వాడికి నోరు రాదు, వాళ్ళు ఖండించడానికి కూడా నోరు రాదు. కారణం వాళ్ళు కేవలం అంత మూఢ భక్తిలో, మూఢ నమ్మకాల్లో, మూఢ విశ్వాసాలు ఉన్నారు కాబట్టి వాడు అడిగే ప్రశ్నకు జవాబు చెప్పలే చెప్పలేకపో మౌనులైపోయి ఉన్నారు వాళ్ళందరూ. అదే మనల్ని అడగమనండి, ఎందుకు చెప్పలేం? బైబిల్ నేర్చుకున్నాం కాబట్టి. కాబట్టి అలాంటి దొంగల దగ్గరికి మీరు వెళ్ళకండి. అనవసరంగా సబ్జెక్ట్ లేని వాళ్ళ దగ్గర ప్రశ్నలు అడిగి తప్పుడు సమాధానాలు పొందకండి. మీకు దేవుడు చక్కటి అవకాశం ఇచ్చాడు. బైబిల్ నుంచి స్వచ్ఛమైన జ్ఞానాన్ని నేర్చుకునే ఈ అవకాశాన్ని బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా మీరు సొంతం చేసుకోండి. కనుక ప్రతి ప్రశ్నకు జవాబు ప్రతి శనివారం చెప్పబడుతుంది కాబట్టి ఈ సదవకాశాన్ని మీరు ఉపయోగించుకుని.